హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి పాలకూర విత్తనాల్ని ఎలా నాటుకోవాలి అనేది చూద్దాము. సో ఇది వచ్చేసి నేను ఇంతకుముందు మెంతికూర ఆల్రెడీ మనం హార్వెస్ట్ చేసుకున్నాం కదా, సో అదే కంటైనర్లో ఒక చిన్న కంటైనర్లో నేను పాలకూర విత్తనాలు కూడా నాటుకుంటున్నాను. మెంతికూర ఎలా నాటుకోవాలి, ఎలా పెంచుకోవాలి అనేది కావాలి అంటే ఛానల్లో వీడియో ఉంది, ఫుల్ వీడియో పెట్టాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి నేను పాలకూర విత్తనాలు దగ్గరలో ఉన్న నర్సరీలో తీసుకున్నానండి. సో ఇది వచ్చేసి మనకి ఒక ప్యాకెట్ ఫిఫ్టీన్ రూపీస్ పడింది. ఆల్మోస్ట్ ఒక వన్ ట్వంటీ వరకు విత్తనాలు ఉన్నాయి దాంట్లో. సో నేను ఫస్ట్ చూస్తున్నారు కదా, మట్టి నీట్గా తడుపుకోవాలి, ఇలా వేలు గుచ్చితే దిగేలాగా. సో ఫస్ట్ చూసారు కదా, వేలు ఇలా అంటే దిగలేదు. సో నేను చక్కగా వాటర్ వేసుకొని వాటర్ వాటరింగ్ చేసుకొని పెట్టుకున్నాను. సో ఇప్పుడు చూడండి, ఇలా కొంచెం చిన్న హోల్ చేస్తే దాన్ని మనకి చక్కగా దిగుతుంది వేలు. సో ఈ చిన్న చిన్న హోల్స్లో మనం విత్తనాలు వేసుకోవచ్చు. లేదు అంటే మీకు ఆల్రెడీ మెంతికూర విత్తనాలు ఎలా వేసుకోవాలి అనేది చూపించాను కదా, సేమ్ ఆ ప్రాసెస్లో అయినా చేసుకోవచ్చు. సో నేను ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేద్దామని ఇలా చేస్తున్నాను. సో నేను నా కంటైనర్ మొత్తం ఒక చిన్న కంటైనర్ ఇది. సో దీంట్లో మొత్తం నేను అక్కడక్కడ హోల్స్ చేసుకుంటున్నాను కొంచెం కొంచెం డిస్టెన్స్ తోటి. ఇలా చక్కగా హోల్స్ చేసుకొని మనం దీంట్లో విత్తనాలు వేసుకోవాలి. సో ఒక్కొక్క హోల్లో ఒక్క విత్తనం అన్నా వేసుకోవచ్చు, లేదు అంటే రెండు మూడు విత్తనాలన్నా వేసుకోవచ్చు. సో నేను ప్రస్తుతానికైతే దీంట్లో ఒక్కొక్క దాంట్లో రెండు రెండు విత్తనాలు అలా వేసుకుంటున్నాను. మీకు ఒక దాంట్లో ఒకటైనా వేసుకోవచ్చు, ఒకసారి మీకున్న ప్లేస్ని బట్టి మీరు అలా వేసుకోవచ్చు. సో నేను ప్రతి దాంట్లో ఒక్కొక్క విత్తనం వేస్తున్నాను. ఇవి మనకి మొలకెత్తడానికి ఒక నాకైతే ఒక three to four days time పట్టిందండి. Three to four days time పట్టింది. అండ్ మనకి అవి కొంచెం పెరిగి పెద్దగవడానికి కూడా కొంచెం టైం తీసుకుంటుంది. మెంతికూర వచ్చినంత ఫాస్ట్గా అయితే రావు. సో చూసారు కదా, నేను ఒక్కొక్క దాంట్లో ఒక రెండు రెండు విత్తనాలు అలా వేసుకుంటున్నాను అనమాట. సో ప్రతి దాంట్లో రెండు విత్తనాలు కానీ మూడు విత్తనాలు కానీ వేసుకోవచ్చు. లేదు అంటే కొంచెం దగ్గర దగ్గరగా హోల్స్ చేసుకొని ఒక్కొక్క విత్తనం కూడా వేసుకోవచ్చు. సో ఇలా విత్తనాలు వేసేసుకొని మనం హోల్స్ని చేతితోటి కొంచెం ఇలా అనేస్తే, ఇక్కడ వీడియోలో చూపిస్తాను చూడండి, విత్తనములు వేయడం అయిపోయిన తర్వాత ఒకసారి చేతితోటి మనం క్లోజ్ చేసేసేయాలి. ఆ హోల్స్ అనేవి క్లోజ్ చేసేసేయాలి. విత్తనాలు అనేది మట్టిలోకి వెళ్ళిపోయేలాగా మనం క్లోజ్ చేసేసేయాలి. సో ఇక్కడ నేను కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను. ఇవి పాలకూర విత్తనాలు ఏంటంటే చాలా త్వరగా పడిపోతున్నాయి, కొంచెం పెరగగానే పడిపోతున్నాయి పెరగకుండా. సో అందుకని కొంచెం ఎక్కువ విత్తనాలు వేసుకుంటే ఎలా ఉంటుందా అని ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను.
సో ఇలా విత్తనాలు వేసేసుకోవడం అయిపోయిన తర్వాత మనం జస్ట్ ఇలా హోల్ని క్లోజ్ చేస్తే సరిపోతుంది. మనకి దాన్ని ఏమీ నొక్కాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ విత్తనాలు లోపలే ఉన్నాయి కదా. సో జస్ట్ ఈ హోల్ని మనం ఇలా క్లోజ్ చేసేసుకుంటే సరిపోతుంది. క్లోజ్ చేసేసుకొని రెగ్యులర్గా వాటరింగ్ చేసుకోవాలి. మార్నింగ్ ఆఫ్టర్నూన్ రెగ్యులర్గా వాటరింగ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా ప్రతి హోల్ని క్లోజ్ చేసేసుకోవాలి. విత్తనాలు ఏమైనా బయటకు వచ్చి ఉంటే మళ్ళీ కొంచెం లోపలికి అనేసుకొని మనం క్లోజ్ చేసేసుకోవాలి అన్నిటిని. సో మీరు ఇంకొంచెం దగ్గరగా కావాలంటే దగ్గరగా కూడా వేసుకోవచ్చు. సో చూసారు కదా, నేను ఒక్క ప్యాకెట్లో ఇంకా హాఫ్ విత్తనాలు అలానే ఉన్నాయి, హాఫ్ విత్తనాలు మాత్రమే వేశాను. సో నెక్స్ట్ టైంకి వేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేను అలా ఉంచేసాను అనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు వాటరింగ్ చేస్తున్నాను. సో వాటర్ అనేవి లైట్గా పైన వాటర్ చల్లేస్తే మనకి విత్తనాలు పెట్టుకోవడం ఇలా అనేది అయిపోతుంది. సో ఇలా వాటరింగ్ చేసేసుకోవాలి. సో నాకు వచ్చేసి థర్డ్ డే నుంచి మొలకలు రావడం స్టార్ట్ అయ్యాయండి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇది నేను ఫిఫ్త్ డే చూపిస్తున్నాను, అక్కడక్కడ మొలకలు వచ్చాయి కదా. సో ఇది వచ్చేసి మనకి ఫిఫ్త్ డే అనమాట. సో ఆఫ్టర్ ఫిఫ్టీన్ డేస్ వచ్చేసి కొంచెం మొలకలు అనేవి కొంచెం పెద్దగా వచ్చాయి. సో ఇలా వచ్చాయి. ఫిఫ్టీన్ డేస్ తర్వాత మనకి మొలకలు అనేవి చక్కగా ఇలా వచ్చాయి అన్నమాట. మళ్ళీ కొన్ని డేస్ తర్వాత నేను మీకు అప్డేట్ చేస్తాను, ఎలా పెరిగాయి, ఎలా హార్వెస్ట్ చేసుకోవాలి, మనకి ఎలా ఎంత ఆకు వచ్చింది అనే డీటెయిల్స్ అనేవి మీకు షేర్ చేస్తాను. సో అదండి ఈరోజు మన వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Sudharam.